ఆర్థిక నిర్వహణలో ఇబ్బంది పడుతున్నారా? పక్కా ప్లాన్ ఇలా చేసేయండి. మనిషి జీవితంలో ఆర్థిక నిర్వహణ అనేది ఒక కీలకమైన అంశం. ఆర్థిక నిర్వహణలో ఆర్థిక లక్ష్యాలను సమర్థవంతంగా సాధించటానికి ఆర్థిక వనరులను ప్రణాళిక చేయటం, నిర్వహించటం, నియంత్రించటం, పర్యవేక్షించటం లాంటి అనేక అంశాలు ఉంటాయి. భారతదేశంలో ఆర్థిక నిర్వహణకు సంబంధించిన దశలు ఒకసారి చూద్దాం. ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోవటం. ఆర్థిక నిర్వహణలో మొదటి దశ స్పష్టమైన, సాధించగల ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించటం. ఇంటి కోసం పొదుపు చేయటం, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లేదా పదవీ విరమణ కోసం ప్రణాళిక చేయటం. నిర్దిష్ట లక్ష్యాలను మనస్సులో ఉంచుకోవటం ఆర్థిక విజయానికి రోడ్ మ్యాప్ రూపొందించడంలో సహాయపడుతుంది. బడ్జెట్ను ప్లాన్ చేసుకోవటం. ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకున్న తర్వాత తదుపరి దశ బడ్జెట్ను రూపొందించటం. ఆదాయం, ఖర్చులు, పొదుపులను ట్రాక్ చేయటంలో బడ్జెట్ ఎంతగానో సహాయపడుతుంది. ఇది స్వల్పకాలిక, దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవటానికి నిధులను తెలివిగా కేటాయించేలా చేస్తుంది. రుణ నిర్వహణ. భారతదేశంలో ఆర్థిక నిర్వహణలో రుణ నిర్వహణ అనేది ఒక ముఖ్యమైన అంశం. ఇందులో రుణాలు, క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్లను ట్రాక్ చేయటం, సకాలంలో చెల్లింపులు చేయటం, ఆరోగ్యకరమైన ఆర్థిక స్థితిని కొనసాగించడానికి అనవసరమైన రుణాలను నివారించటం ఉంటాయి. తెలివిగా పెట్టుబడి పెట్టడం. ఆర్థిక నిర్వహణలో పెట్టుబడి అనేది కీలక భాగం. భారతదేశంలో వ్యక్తులు కాలక్రమేణా తమ సంపదను పెంచుకోవటానికి stocks, mutual funds, real estates, fixed డిపాజిట్లు వంటి వివిధ సాధనాలలో పెట్టుబడి పెట్టవచ్చు. నష్టాలను తగ్గించడానికి, రాబడిని పెంచడానికి పెట్టుబడులను పరిశోధించి వైవిధ్యపరచటం చాలా ముఖ్యం. ఆర్థిక పనితీరును పర్యవేక్షించటం, సమీక్షించటం. ఆర్థిక నిర్వహణలో ఆర్థిక పనితీరును క్రమం తప్పకుండా పర్యవేక్షించటం, సమీక్షించటం చాలా ముఖ్యం. ఇందులో ఆర్థిక నివేదికలను విశ్లేషించటం, ఖర్చులను ట్రాక్ చేయటం, అలాగే ఆర్థిక లక్ష్యాలు సరైన మార్గంలో ఉన్నాయని నిర్ధారించడానికి పెట్టుబడి పోర్ట్ఫోలియోలను అంచనా వేయడం ఉంటాయి. పన్ను ప్రణాళిక. భారతదేశం ఆర్థిక నిర్వహణలో పన్ను ప్రణాళిక మరొక ముఖ్యమైన దశ. ఇందులో పన్ను చట్టాలను అర్థం చేసుకోవటం, పన్ను ఆదా చేసే పెట్టుబడులను సద్వినియోగం చేసుకోవటం, పన్ను బాధ్యతలను తగ్గించటానికి, పొదుపులను పెంచటానికి పన్ను రిటర్న్లను ఖచ్చితంగా దాఖలు చేయటం వంటివి ఉంటాయి. ప్రమాద నిర్వహణ. నష్టాలను నిర్వహించటం అనేది ఆర్థిక నిర్వహణలో అంతర్భాగం. ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేసే ఊహించని సంఘటనల నుండి రక్షించటానికి ఆరోగ్యం, జీవితం, ఆస్తి, పెట్టుబడుల కోసం బీమా కవరేజ్ కలిగి ఉండటం ఇందులో ఉంది.